హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పిల్లలకి ఎంతో ఇష్టమైన కలర్ఫుల్ Clay ని చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా చేయాలో చూద్దాము. ఏ కెమికల్స్ లేకుండా ఇంట్లోనే చేయొచ్చండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి అరకప్పు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనె, రెండు టేబుల్ స్పూన్లు వెనిగర్ వేసుకోవాలి. ఈ మైదా పిండిలో ఉప్పు వెనిగర్ వేయటం వలన Clay మనకు త్వరగా పాడవకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే కొబ్బరి నూనె వేయటం వలన చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఇవన్నీ వేశాక మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న కలర్స్ని బట్టి పిండిని ఇలా పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ముందుగా నేను ఒక కప్పులో పసుపు వేస్తున్నాను. తర్వాత కాఫీ పౌడరు. మన దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ తీసుకోవచ్చండి. ఫుడ్ కలరు, ఫ్యాబ్రిక్ కలరు, అలాగే వాటర్ కలర్సు ఏది ఉంటే అది తీసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న పింక్, గ్రీను వాటర్ కలర్స్ అండి ఇవి. మన ఇంట్లో ఉండే పసుపు ఒక కలర్ అండి, కుంకుమ ఒక కలరు. పసుపు కుంకుమ కలిపితే థర్డ్ కలర్ వస్తుంది. అలాగే ఇక్కడ పింక్ గ్రీను, పింక్ గ్రీను కలిపితే ఇంకో కలర్ వస్తుంది. అలా తీసుకోవచ్చండి. నా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ యాడ్ చేశాక ఒక్కొక్క బౌల్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, చక్కగా మన ఇంట్లో ఉండే వాటితోనే Clay రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకొక ఐడియా అండి, మన పాత స్కెచ్లు ఉంటాయి కదా, పాత స్కెచ్ల్లో వాటర్ పోసి ఆ కలర్ కూడా తీసుకోవచ్చు. ఏ కెమికల్స్ లేకుండా తక్కువ ఖర్చుతో ఒక్క కప్పు మైదా పిండితో ఎంత చక్కగా చేసుకున్నాం చూడండి. ఇంత Clay మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇలాంటి మౌల్డ్స్ లేకపోయినా పర్వాలేదండి. మన ఇంట్లో ఉండే బిస్కెట్ కటర్స్ కానీ, లేదంటే ఏదైనా బాటిల్స్ మూతలు, గిన్నెలు రౌండ్ షేప్లో ఉండే ఇచ్చినా వాళ్ళు కూడా చక్కగా షేప్స్ చేసి ఆడుకుంటారు. అంతే ఫ్రెండ్స్, ఈజీగా ఇంట్లోనే Clay రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching.